Urvashi Rautela పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. గ్లామర్ బాంబ్ ఐటమ్ సాంగ్స్ కు కేరాఫ్ అడ్రస్. బాలీవుడ్ భామ అయినప్పటికీ తెలుగులో ఐటమ్ సాంగ్స్ చేస్తూ క్రేజ్ దక్కించుకొని బాలయ్య సినిమాలో హీరోయిన్ గా చేసి తెలుగువారికి దగ్గరైంది. ఈ హాట్ బ్యూటీ లైఫ్ గురించి తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. స్కూల్ డేస్లో మోడలింగ్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ 2009లో మిస్ టీన్ ఇండియా టైటిల్తో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి Indian princess, Miss Asian super model, I am She, Miss Universe India, Miss Universe India ఇలా ఎన్నో కిరీటాలను దక్కించుకొని సినీ రంగంలో అడుగుపెట్టి హార్దిక్ పాండ్యాతో డేటింగ్, సినీ ప్రముఖులతో ఎఫైర్స్, రిషబ్ పంత్తో గొడవ, బాత్రూమ్ వీడియో లీక్, దుబాయ్ షేక్స్తో సరసాలు, ఇలా ఈ అమ్మడి జీవితంతో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. వాటిని తెలుసుకుందాం. Watch the story. Urvashi Rautela పెద్దగా పరిచయం చేయవలసిన అవసరం లేదు. ఈ గ్లామర్ బాంబ్ ఫిబ్రవరి 25, 1994న ఉత్తరాఖండ్లోని కోటద్వారలో ఒక మధ్యతరగతి గర్హ్వాలి రాజ్పుత్ కుటుంబంలో మన్వర్ సింగ్ రౌతేలా, మీరా రౌతేలా దంపతులకు ఊర్వశి రౌతేలా జన్మించింది. ఊర్వశి రౌతేలా తండ్రి చిన్న వ్యాపారవేత్త. ఊర్వశికి యాషాజ్ రౌతేలా అనే తమ్ముడు ఉన్నాడు. ఊర్వశి రౌతేలా చిన్నతనం మొత్తం కోటద్వారలోనే గడిచింది. స్కూల్ ఎడ్యుకేషన్ కూడా కోటద్వారలోనే ఉన్న డిఏవి స్కూల్లోనే పూర్తి చేసింది. ఇలా స్కూల్లో చదువుతున్నప్పుడే ఊర్వశి తల్లిదండ్రులు ఊర్వశికి మోడలింగ్ అంటే ఇష్టం ఉండటం గుర్తించి ప్రోత్సహించారు. ఇలా ఊర్వశి రౌతేలా తన 15 సంవత్సరాల వయసు నుంచి అందాల పోటీల్లో పాల్గొనటం ప్రారంభించింది. ఇలా Wills life style India fashion వీక్లో తన ప్రయాణం మొదలుపెట్టింది. ఆ తర్వాత 2009లో మిస్ టీన్ ఇండియా 2009 టైటిల్ను గెలుచుకొని టీనేజ్ మోడల్గా Lakme fashion week, Amazon fashion week, Bombay fashion week, Dubai fashion వీక్లలో show స్టాఫర్గా ర్యాంప్పై నడిచింది. ఇలా తల్లిదండ్రుల సహకారంతో చదువుకుంటూనే ఊర్వశి మోడల్గా తొలినాళ్లలో Lakme cosmetics, LG, Grasim, Levi's, Bhima gold, Ozel life style వంటి వివిధ బ్రాండ్లకు మోడలింగ్ చేసింది. ఇలా కెరియర్ పరంగా దూసుకుపోతున్న రౌతేలా ఇండియన్ ప్రిన్సెస్ 2011 and Miss Asian super model 2011 టైటిల్ని గెలుచుకుంది. అంతేకాదు, చైనాలో జరిగిన Miss Tourism Queen of the Year 2011 టైటిల్ను కూడా సాధించింది. ఈ పోటీలో గెలుచుకున్న మొదటి భారతీయ అమ్మాయిగా నిలిచింది. ఇలా మోడల్ రంగంలో తన సత్తా చాటుకుంటున్న ఊర్వశి రౌతేలాకు ఇషాక్ జాదై సినిమాలో నటించే అవకాశం వచ్చింది. కానీ మిస్ యూనివర్స్ పోటీలపై ఫోకస్ పెట్టడంతో ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసింది ఊర్వశి. అనుకున్నట్టుగానే 2012లో I am Shri Miss Universe India కిరీటాన్ని, అలాగే మిస్ ఫోటోజెనిక్ ప్రత్యేక అవార్డును గెలుచుకుంది రౌతేలా. అయితే వయసు తక్కువగా ఉండటంతో కిరీటాన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఇలా మళ్లీ మిస్ యూనివర్స్ పోటీలకు సిద్ధమవుతూనే సినిమా రంగంలోకి అడుగుపెట్టింది Rautela. Sings of the great సినిమాల్లో సన్నీ డియోల్ సరసన హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత 2014లో విడుదలైన యో యో హనీ సింగ్ అంతర్జాతీయ వీడియో ఆల్బమ్ లవ్ డోసులో కనిపించింది.
ఇలా కన్నడ సినిమాల్లోకి అడుగుపెట్టి మిస్టర్ ఐరావత చిత్రంలో నటించింది. అయితే ఈ సినిమా అనుకున్నంత విజయం సాధించలేదు. అయినప్పటికీ ఊర్వశి డాన్స్కు, నటనకు మంచి పేరు వచ్చింది. 2015లో మరోసారి ఇండియా తరపున ప్రాతినిధ్యం వహిస్తూ మిస్ యూనివర్స్ ఇండియా 2015 టైటిల్ను గెలుచుకుంది. ఇలా మోడలింగ్ రంగంలో, సినీ రంగంలో దూసుకుపోతున్న ఊర్వశి రౌతేలా ఉన్నత చదువులను న్యూఢిల్లీలోని గార్గీ కాలేజీలో పూర్తి చేశారు. అంతేకాదు, New York Film Academy School of Film and Acting Talents నుంచి మంచి నటనలో డిప్లొమా పూర్తి చేసింది. బాలీవుడ్లో అవకాశాలు క్యూ కట్టాయి. వాటిని అందిపుచ్చుకొని సనం రే, గ్రేట్ గ్రాండ్ మస్తీ సినిమాల్లో నటించింది. రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ కలెక్షన్లు సాధించిన రౌతేలాకు పెద్దగా సినిమా ఛాన్సులు దక్కలేదు. ఆర్థిక కష్టాలు చుట్టుముట్టాయి. చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి వచ్చి పడింది. పరిస్థితులకు అనుగుణంగా మారిన రౌటేలా వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవటం మొదలుపెట్టింది. ఆ సమయంలో ప్రైవేట్ మ్యూజిక్ ఆల్బమ్స్లో ఛాన్సులు రావటంతో వాటిల్లో యాక్ట్ చేసింది. ఇలా 2016లో మికా సింగ్, అనుపమ రాగ్లతో లాల్ దుపట్టా, విద్యుత్ జమ్వాల్తో గల్ బన్ గయి అనే రెండు మ్యూజిక్ వీడియోలలో నటించింది. 2017లో రౌటేలాకు కాబిల్ చిత్రంలో హసీనో కా దీవానా అనే సాంగ్స్ ఛాన్స్ రావటంతో నటించింది. ఈ పాటలో తన డాన్స్, నటనను చూసిన అమితాబ్ బచ్చన్ రౌటేలాపై ప్రశంసలు కురిపించారు. ఆ తర్వాత బంగ్లాదేశ్ సినిమా పోరోబాషినీలో ప్రత్యేక పాత్ర పోషించింది. ఇలా తనలో ఉన్న టాలెంట్ ఎంత చూపించినా సినిమా అవకాశాలు మాత్రం వచ్చేవి కాదు. అప్పటి వరకు సినిమా ఛాన్సులు ఇస్తామని చెప్పిన వారు ఇవ్వకుండా మోసం చేశారు. దీంతో సినీ కెరీర్ ముగిసిపోయిందని అనుకుంది ఊర్వశి. సరిగ్గా అదే సమయంలో ఊర్వశికి క్రికెట్ హార్దిక్ పాండ్యాతో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ కొన్ని రోజులు డేట్ చేశారు కూడా. మరి ఎందుకు వర్కౌట్ కాలేదో తెలియదు కానీ ఊర్వశి హార్దిక్ పాండ్యాను పక్కన పెట్టేసి సినిమా ఛాన్సుల కోసం బాలీవుడ్ నిర్మాత సమీర్ నాయర్తో డేట్ చేయటం మొదలుపెట్టింది. ఊర్వశి కంటే సమీర్ వయసులో చాలా పెద్దవాడు అయినా సినిమా అవకాశాలు ఇస్తాడనే ఆశతో డేట్ చేసేది. సమీర్ అదిగో ఆ సినిమా ఉంది, ఇదిగో ఈ సినిమా ఉంది అని చెప్పేవాడే కానీ సినిమా ఛాన్స్ మాత్రం ఇచ్చేవాడు కాదు. దీంతో సమీర్ పద్ధతి గమనించిన ఊర్వశి నెమ్మదిగా సమీర్కు గుడ్ బై చెప్పేసింది. ఈ టైంలో 2018లో రివెంజ్ డ్రామా హేట్ స్టోరీ 4లో స్ట్రిప్ క్లబ్లో డాన్స్ చేసే అమ్మాయిగా నటించే ఛాన్స్ వచ్చింది. వచ్చిన ఛాన్స్ చాలా బాగా ఉపయోగించుకుంది ఊర్వశి. అందరినీ మెప్పించింది. ఈ సినిమా హైప్ పోకముందే ఎలాగైనా బాలీవుడ్లో ఒక్క ఛాన్స్ వస్తే తన టాలెంట్తో లైఫ్లో సెటిల్ కావచ్చని ఊర్వశి ఫిక్స్ అయింది. దీనికోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ ప్రయత్నాల్లోనే టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్తో ఊర్వశికి పరిచయం ఏర్పడింది. ఈయన ఊర్వశికి పాగల్పంతి సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చాడు. ఈ సినిమా ఫ్లాప్ అయినా వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. అలా కొంతకాలం భూషణ్తో డేట్ చేసింది. కొంతకాలానికి ఆయన నుంచి కూడా విడిపోయింది ఊర్వశి. ఈ టైంలోనే ఊర్వశి రౌటేలాకు రిషబ్ పంత్ ఒక ఫంక్షన్లో పరిచయమయ్యాడు. అయితే ఆ తర్వాత ఇద్దరూ కొంతకాలం డేట్ చేశారు. కానీ రిలేషన్ వర్కౌట్ అవ్వలేదు, విడిపోయారు. అయినా కూడా మీడియా ఈ ఇద్దరినీ వదల్లేదు. ఇద్దరూ రిలేషన్లో ఉన్నట్టు వార్తలు రాశారు. దీంతో వాటిని రిషబ్ తిప్పికొట్టాడు. రిషబ్ తన సోషల్ మీడియాలో ఊర్వశిని బ్లాక్ చేశాడు.
ఆ తర్వాత కొద్ది రోజుల పాటు ఇద్దరూ పరోక్షంగా ఒకరిపై మరొకరు సోషల్ మీడియాలో కామెంట్స్, స్టేటస్లు పెట్టుకోవడంతో వారిద్దరి మధ్య ఎఫైర్ నిజమేనని గుసగుసలు వినిపించాయి. ఈ రూమర్స్ నడుస్తున్న టైంలోనే అజయ్ లోహన్ దర్శకత్వంలో వహించి శ్రేయాన్స్ మహేంద్ర ధరీవాల్ నిర్మించిన కామెడీ డ్రామా వర్జిన్ భానుప్రియలో నటించింది. ఈ చిత్రం కోవిడ్-19 మహమ్మారి కారణంగా జీ5లో విడుదలైంది. తర్వాత తమిళ్, తెలుగు సినిమాల్లో ఛాన్సులు రావటం మొదలైంది. ఇలా ఐటమ్ సాంగ్స్ చేస్తూ తెలుగులో చిరంజీవి వాల్తేరు వీరయ్యలో, అఖిల్ నటించిన ఏజెంట్, రామ్ నటించిన స్కందలో ఐటమ్ సాంగ్స్ చేసింది. రీసెంట్గా అనిల్ రావిపూడి ఊర్వశి రౌతేలకు బాలయ్య బాబు హీరోగా చేసిన డాక్ మహారాజ్లో హీరోయిన్ రోల్ ఇచ్చాడు. సినిమా హిట్ అవ్వడంతో పాటు ఊర్వశికి మంచి పేరు వచ్చింది. ఈ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న టైంలోనే Urvashi Rautela bathroom video leak అయిందంటూ సోషల్ మీడియాలో ఓ న్యూస్ హైలైట్ అయింది. ఆ వీడియో కోసం తెగ వెతికారు. ఆ వీడియోలో ఊర్వశి రౌతేలా అయితే కనిపిస్తోంది. కానీ ఇది లీక్ అయిన వీడియో కాదు అంటూ అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఈ వీడియోపై స్పందించిన ఊర్వశి అందరికీ షాక్ ఇచ్చింది. ఇది గుస్పైథియా అనే మూవీ నుంచి లీకైన బాత్రూమ్ సన్నివేశం. ఈ లీక్ గురించి నాకు ముందే తెలుసు. ఇది ప్లానింగ్ ప్రకారం మూవీ టీం రిలీజ్ చేసింది. సినిమాకు బజ్ క్రియేట్ చేయడం కోసం బాత్రూమ్ వీడియో సీన్స్ లీక్ చేస్తామని నాకు ముందే చెప్పారు. నేను కూడా సినిమా కోసం ఓకే చెప్పాను. ప్రస్తుతం ఈ సినిమా అప్పులు తీర్చడం కోసం ల్యాండ్ అమ్మే పరిస్థితిలో నిర్మాతలు ఉన్నారు. అందుకే ఓకే చెప్పాను అని క్లారిటీ ఇచ్చింది ఊర్వశి. ఇదిలా ఉంటే రౌతేలాపై ఎన్నో రూమర్స్ ఉన్నాయి. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఊర్వశి రౌతేలా ఇప్పటివరకు ప్రధాన హీరోయిన్గా చేసిన సినిమాలు 10 కంటే తక్కువే. అవి కూడా అంతగా చెప్పుకోదగినవి కాదు. కానీ ఆమె 300 కోట్లకు పైనే ఆస్తులను సంపాదించింది. సినిమా ఇండస్ట్రీకి వచ్చి 12 ఏళ్లలోనే ఆమె 150 కోట్ల రూపాయలు పెట్టి ముంబైలో ఒక పెద్ద బంగ్లా కొన్నది. ఇది ఎలా సాధ్యం? ఊర్వశి సినిమాలు మాత్రమే కాకుండా ఇంకా ఏదో చేస్తుందని అందాల పోటీల్లో పాల్గొన్న అమ్మాయిలకు దుబాయ్లో ఎక్కువ క్రేజ్. అక్కడి షేక్స్ కూడా వారినే ఎక్కువగా ఇష్టపడి ట్రాప్ చేసి ఎంజాయ్ చేసి ఎంత అంటే అంత డబ్బు ఇస్తారు. అలా దుబాయ్, యూకే, కెనడా వంటి దేశాల్లో ఈ బ్యూటీ గ్లామర్తో 300 పైనే కొల్లగొట్టిందని ప్రచారం జరుగుతుంది. నిజంగా రౌతేలా ఇలా చేసే డబ్బు సంపాదించిందా అంటే ఎవరూ సమాధానం చెప్పలేరు. ఎందుకంటే ప్రచారం చేసేవారికి కూడా తెలియదు. సోషల్ మీడియాలో వ్యూస్ కోసం కొందరు ఇలా తప్పుడు వార్తలు రాస్తూ ఉంటారు. మనం గమనిస్తే తప్పు చేసేవాళ్లు ఉంటారు అనుకునే మైండ్ సెట్ చాలా మందిలో ఉంటుంది. అటువంటి వారు క్రియేట్ చేసే వార్తలే ఇవి కావచ్చు. ఊర్వశి రౌతేలా నెలకు 36 కోట్ల 45 లక్షల కంటే ఎక్కువ. ఈ డబ్బునంతా రౌతేలా సినిమాలు, ఐటమ్ సాంగ్స్ ద్వారా సంపాదిస్తుంది. సినిమాలో ఊర్వశి ఐటమ్ సాంగ్ చేయాలంటే ఒక్కో పాటకు కోటి నుండి 2 కోట్ల వరకు తీసుకుంటోంది. ఇవి కాకుండా ఊర్వశి సంపాదనలో సగం బ్రాండ్ ఎండార్స్మెంట్లు, మోడలింగ్ నుంచి కూడా వస్తుంది. అంతేకాదు, ఆమె చాలా మంది పెద్ద ఫ్యాషన్ డిజైనర్లకు షో స్టాఫర్గా చేస్తుంది. ఇలా రెండు చేతులా సంపాదిస్తుంది ఊర్వశి. మరి రౌతేలా గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.